మా ప్రభువా, మహోన్నతుడా, నీ శ్రేష్టమైన ఘనమైన మిక్కిలి ఉన్నతమైన నామానికి వందనాలు స్తోత్రాలు చెల్లిస్తూ ఉన్నాను. ఈ యొక్క ఉదయకాల సమయంలో మరొక పర్యాయము నీ పాదాల దగ్గరికి రావడానికి చూపిన కృపకై నీకు వందనాలు. ఇంతవరకు పాటల ద్వారా సండే స్కూల్ బిడ్డలు మహింపరిచారు. మరోసారి నీ సన్నిధికి వస్తూ ఉన్నాము, సహాయం చేయండి. పాటల్లో, ప్రార్థనలో, వాక్య భాగాల్లో, నాయన ఆరాధనలో కృప చూపించండి. అనేకులను తోడుకుని రండి. సమయానుకూలముగా నాయన కరెంటు విషయంలో, మైకుల విషయంలో మేలు చేయండి. ఏ తొందరలు ఒడిదుడుకులు లేకుండా కృపను అనుగ్రహించండి. ఈ దినము జరిగే ప్రతి కార్యక్రమం నీ నామ మహిమార్థమై జరిగించండి. యేసు నామమున స్తుతించి ప్రార్థించి అడిగి వేడుకొనుచున్నాను తండ్రి, ఆమేన్, ఆమేన్.
సాధ్యమే, నీలో సమస్తం సాధ్యమే. మహోన్నతుడా యేసయ్యా, బలవంతుడా యేసయ్యా, మహోన్నతుడా యేసయ్యా, బలవంతుడా యేసయ్యా, ఆరాధింతును నిన్నే స్తుతింతును, ఆరాధింతును నిన్నే స్తుతింతును, ఆరాధింతును నిన్నే స్తుతింతును, ఆరాధింతును నిన్నే స్తుతింతును. నీలో సమస్తం సాధ్యమే, నీలో సమస్తం సాధ్యమే. అలసియున్న నా ప్రాణమును సేద తీర్చువాడవు, జీవజల బూటలిచ్చి తృప్తిపరచువాడవు. అలసియున్న నా ప్రాణమును సేద తీర్చువాడవు, జీవజల బూటలిచ్చి తృప్తిపరచువాడవు. ప్రార్థనలన్నీ ఆలకించువాడవు నీవు, అడిగినవన్నీ ఇచ్చేవాడవు నీవు. ప్రార్థనలన్నీ ఆలకించువాడవు నీవు, అడిగినవన్నీ ఇచ్చేవాడవు నీవు. మహోన్నతుడా యేసయ్యా, బలవంతుడా యేసయ్యా, మహోన్నతుడా యేసయ్యా, బలవంతుడా యేసయ్యా, ఆరాధింతును నిన్నే స్తుతింతును, ఆరాధింతును నిన్నే స్తుతింతును, ఆరాధింతును నిన్నే స్తుతింతును, ఆరాధింతును, నిన్నే స్తుతింతును. నీలో సమస్తం సాధ్యమే, నీలో సమస్తం సాధ్యమే. శోధన వేదనలలో జయమిచ్చువాడవు, బుద్ధియు జ్ఞానమిచ్చి నడిపించువాడవు. శోధన వేదనలో జయమిచ్చువాడవు, బుద్ధియు జ్ఞానమిచ్చి నడిపించువాడవు. నిత్య జీవం ఇచ్చేవాడవు నీవు, మాతో ఉన్న ఇమ్మానుయేలు నీవు. నిత్య జీవం ఇచ్చేవాడవు నీవు, మాతో ఉన్న ఇమ్మానుయేలు నీవు. మహోన్నతుడా యేసయ్యా, బలవంతుడా యేసయ్యా, మహోన్నతుడా యేసయ్యా, బలవంతుడా యేసయ్యా, ఆరాధింతును నిన్నే స్తుతింతును, ఆరాధింతును నిన్నే స్తుతింతును, ఆరాధింతును నిన్నే స్తుతింతును, ఆరాధింతును నిన్నే స్తుతింతును. నీలో హల్లెలూయా. హల్లెలూయా.
కృపగల దేవా, దయగల రాజా, కృపగల దేవా, దయగల రాజా, చేరితి నిన్నే బహుఘన తేజ, నీ చరణములే నే కోరితిని, నీ వరములనే వేడితిని. కృపగల దేవా, దయగల రాజా, చేరితి నిన్నే బహుఘన తేజ, నీ చరణములే నే కోరితిని, నీ వరములనే వేడితిని. సర్వాధికారి నీవే దేవా, నా సహకారి నీవే ప్రభువా, నా కోరికలే సఫలము చేసి ఆలోచనలే నెరవేర్చితివి. అర్పించెదను నా సర్వమును నీకే దేవా, ఆరాధించి ఆనందించెద నీలో దేవా. అర్పించెదను నా సర్వమును నీకే దేవా, ఆరాధించి ఆనందించెద నీలో దేవా. కృపగల దేవా, దయగల రాజా, చేరితి నిన్నే బహుఘన తేజ, నీ చరణములే నే కోరితిని, నీ వరములనే నే వేడితిని. త్రోవను చూపే తారవు నీవే, గమ్యము చేర్చే సారథి నీవే. త్రోవను చూపే తారవు నీవే, గమ్యము చేర్చే సారథి నీవే. జీవనయాత్ర శుభప్రదమాయే, నా ప్రతి ప్రార్థన పరిమళమాయే. నీ ఉదయ కాంతిలో నన్ను నడుపుము, నా హృదిని నీ శాంతితో నింపుము. నీ ఉదయ కాంతిలో నన్ను నడుపుము. నా హృదయని నీ శాంతితో నింపుము. కృపగల దేవా, దయగల రాజా, చేరితి నిన్నే బహుఘన తేజ, నీ చరణములే నే కోరితిని, నీ వరములనే నే వేడితిని. నా యేసురాజా, వరుడైన దేవా, మేఘాల మీద దిగి వచ్చు వేళ. నా యేసురాజా, వరుడైన దేవా, మేఘాల మీద దిగి వచ్చు వేళ. ఆకాశ వీధిలో కమనీయ కాంతిలో ప్రియమైన సంఘమై నిన్ను చేరెదను, నిలిచెదను నీతోనే సీయోనులో, జీవింతు నీలోనే యుగ యుగములు. నిలిచెదను నీతోనే సీయోనులో, జీవింతు నీలోనే యుగ యుగములు. కృపగల దేవా, దయగల రాజా, చేరితి నిన్నే బహుఘన తేజ, నీ చరణములే నే కోరితిని, నీ వరములనే నే వేడితిని. హల్లెలూయా. కన్నీటితో నిండిన గుండెతో.